ఆదోనిలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ గారికి వినతిపత్రం అందజేత. పులివెందుల నియోజకవర్గం వేముల మండల కేంద్రంలో నీటి సంఘాల ఎన్నికల కవరేజ్కు వెళ్లిన సాక్షి టీవీ రిపోర్టర్ శ్రీనివాస్, కెమెరామెన్ రాము, సాక్షి పత్రికా విలేకరి రాజారెడ్డిలపై ఎన్డీఏ టీడీపీ కూటమి నేతల దాడికి పాల్పడిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ APWJF గౌరవ అధ్యక్షులు నాగరాజు ఆధ్వర్యంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ గారికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నాగరాజు, అధ్యక్షులు బసవరాజు, ప్రధాన కార్యదర్శి మునెప్ప, మల్లికార్జున, ఉపాధ్యక్షులు విజయ్, మురళి, యూనియన్ రామచంద్ర, సుంకన్న, సభ్యులు రఘునాథ్ రెడ్డి, భీమా, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం. స్టేట్ వైడ్ ఇస్తున్నాం సార్ అందరూ.